Hello, welcome to our channel. U turn, U turn, U turn, U turn Chandrababu Naidu cousins. అసలు చంద్రబాబు నాయుడు U-Turn తీసుకోకపోతే చంద్రబాబు నాయుడు కానే కాదు అన్నంత విధంగా చంద్రబాబు నాయుడు యూటర్న్ తీసుకుంటూ ఉంటాడు. ఇది మొదటిసారి కాదు, ఇది చివరిసారి కూడా కాదు. ఎలక్షన్స్ ముందు ఏమన్నాడండి? ఇలా రెండు సంకలు ఎత్తడము ఇట్లన్నాం, రెండు సంకలు ఎత్తడము ఇట్లన్నాం, సంపద సృష్టిస్తా, సంపద సృష్టిస్తా, సంపద సృష్టిస్తా అని చెప్పేసి. ఎలక్షన్స్ తర్వాత ఏమైనా సృష్టించాడా? లక్ష యాభై నాలుగు వేల కోట్ల అప్పు పది నెలల కాలంలో విత్ రికార్డ్స్. మనం ఏవి అబద్ధాలు చెప్పట్లేదండి. పద్నాలుగు లక్షల కోట్లు, పదహారు లక్షల కోట్లు అని మనం చెప్పట్లేదు. లక్ష యాభై నాలుగు వేల కోట్ల అప్పు. అప్పుడు ఏమన్నారు, ఇప్పుడు ఏమన్నారు, ఎందుకన్నా మీరు దీని గురించి మాట్లాడుతున్నారు అంటే అదే వీడియో. ఈరోజు ఒక చిన్నపాటి పెద్ద బాంబు పేల్చాడు అమ్మకు వందనం గురించి. నేనెందుకు చెప్పడం, స్వయంగా U-Turn తీసుకున్న చంద్రబాబు నాయుడు గారే చెప్తారు, మీరు ఒక్కసారి వినండి.
అదే సమయంలో మీ పిల్లలు స్కూల్కి పోయే లోపల ఆ పిల్లలందరికీ తల్లికి వందనం కింద పదహైదు వేల రూపాయలు ఇవ్వడానికి ఒక ఇన్స్టాల్మెంట్ ఎట్లా చేయాలి అన్ని ఆలోచిస్తున్నా, అది కూడా ఇస్తా.
ఎవరు క్లాప్స్ కూడా పెద్ద కొట్టట్లేదు, మీరు గమనించారా? మళ్ళీ వెనక్కి వెళ్ళి చూడండి. ఏమన్నాడు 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 అమ్మకు వందనం పిల్లలు స్కూల్కి వెళ్ళే లోపు ఇన్స్టాల్మెంట్సా ఎలాగా అని చెప్పేసి అది కూడా ఆలోచిస్తున్నా. అంటే మెల్లగా లీక్లు వదలడం అనమాట. మీకు రాదు, ఒకవేళ వచ్చినా ఇన్స్టాల్మెంట్లో ఇస్తా అంటాడు, వెయ్యి ఒకసారి రెండు వేలు ఒకసారి ఇస్తా అంటాడు, లేకపోతే అది కూడా ఉండదు. మళ్ళా ఇంట్లో ఒక పిల్లాడికే అన్నా కానీ ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, అది కూడా ఇవ్వను అన్నా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఏందండి చంద్రబాబు నాయుడు చెప్పిన మాటల్ని ఒక్కటైనా కానీ ఆయన ఆచరిస్తాడా? ఎలక్షన్స్ ముందు మీకు గుర్తు చేస్తూనే ఉండాలి, అది నా బాధ్యత. ఎలక్షన్స్ ముందు డైరెక్ట్గా నారా లోకేష్ గొంతుతో నారా లోకేష్ మాట్లాడిన మాటలు వినండి. నేను ఇంకొకరు మాట్లాడింది కాదు. నారా లోకేష్ డైరెక్ట్గా నారా లోకేష్ గొంతుతోనే ఆయనే డైరెక్ట్గా ఏం మాట్లాడాడు, అది మళ్ళీ డూప్లికేటో కాపీ పేస్టో కాదు, ఒరిజినల్ వాయిస్. ఒక్కసారి వినండి ఏమన్నాడు.
మీరు పడుతున్న కష్టాలు చూసాం. అందుకే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి బాబు సూపర్ సిక్స్ ప్రకటించడం జరిగింది. మనం అధికారంలోకి వచ్చిన వెంటనే ఇంకా స్కూల్కి వెళ్లే ప్రతి విద్యార్థి తల్లిదండ్రులకి ప్రతి సంవత్సరం పదిహేను వేల రూపాయలు మన ప్రభుత్వం ఇస్తుంది.
ప్రకటిస్తాం జరుగుతుంది.
పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు నిండిన మహిళలకి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు మన ప్రభుత్వం ఇవ్వబోతుంది. ప్రతి రైతుకి అండగా నిలబడడానికి ఇరవై వేల రూపాయలు రైతులు కూడా మన ప్రభుత్వం ఇస్తుంది. యువతకి ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం. ఉద్యోగాలు వచ్చే వరకు నిరుద్యోగ యువతి యువకులకి ప్రతి నెల మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి కూడా మన ప్రభుత్వం కల్పించబోతుంది. ఇంకా ప్రతి ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా మన ప్రభుత్వం ఇవ్వబోతుంది.
ఇంకా మహిళలకి ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణించే హక్కు కూడా మన ప్రభుత్వం కల్పించబోతుందని ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తున్నాను.
ఇప్పుడు వినండి,
బాబు సూపర్ సిక్స్ ప్రతి గడపకి తీసుకెళ్లాలని ఈ సభాముఖంగా నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను.
బాబు సూపర్ సిక్స్ ప్రతి గడపకు తీసుకెళ్లాలని ఈ సభాముఖంగా నేను కోరుతున్నా అన్నాడు. ఇస్తే ఎందుకు తీసుకెళ్ళాం? బంగారంగా తీసుకెళ్తాం. అధికారంలోకి వచ్చిన వెంటనే, అధికారంలోకి వచ్చిన వెంటనే, అధికారంలోకి వచ్చిన వెంటనే అన్నాడు. అంటే అర్థమేంటి చిన్నబాబు? అధికారంలోకి వచ్చిన వెంటనే అని సంవత్సరం అయింది. ఆడబిడ్డ నిధి లేదు, అమ్మకు వందనం లేదు, ఫ్రీ బస్సు లేదు, నిరుద్యోగ భృతి లేదు, ఇరవై లక్షల ఉద్యోగాలు లేవు, రైతులకు ఇచ్చే రైతు బంధున ఏది what ever it is, ఆ రైతుకి ఇచ్చే రైతు భరోసా లేదు. ఏం చేసినారు? సిలిండర్లు మూడు సిలిండర్లు అన్నారు మొదటి సంవత్సరం, ఒకటి ఇస్తామన్నారు. ఎందుకంటే ఇప్పుడు డిసిషన్ తీసుకుంటే లాస్ట్ ఫోర్ మంత్స్లో కాబట్టి ఒకటి ఇస్తామన్నారు. దాంట్లో కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చారు. ఫిఫ్టీ పర్సెంట్ కూడా ఇచ్చారు లేదు నాకు తెలియదు, చాలామందికి ఎగరగొట్టారని చెప్పేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలే వీడియోల ద్వారా చెప్తున్నారు. ఇంకా ఏది ఇచ్చినట్లు? మీరు ఇక్కడ గమనించాల్సింది ఏంటి? పద్నాలుగు లక్షల కోట్ల అప్పు ఉన్నప్పుడే, అంటే నిజంగా లేదు, ఉంది అని వాళ్ళు ప్రచారం చేసినప్పుడే పద్నాలుగు లక్షల కోట్ల అప్పు చంద్రబాబు నాయుడు గారి నోటి గుండా వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు పద్నాలుగు లక్షల కోట్ల అప్పు చేశారని, అప్పు చేశారని వాళ్ళు అబద్ధాలు చెప్పినప్పుడే ఈ సూపర్ సిక్స్ ఇస్తామని చెప్పారు. వాళ్ళే అసెంబ్లీ సాక్షిగా బడ్జెట్ ప్రవేశపెడుతూ జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే నాటికి అప్పు ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్లని స్వయంగా వాళ్ళ ఆర్థిక మంత్రే అసెంబ్లీ సాక్షిగా వారే చెప్పారు. ఇంకా మళ్ళీ సమస్య ఎక్కడుందండి? పద్నాలుగు లక్షల కోట్లున్నప్పుడే సూపర్ సిక్స్ ఇస్తా అంటే ఇప్పుడు సూపర్ సిక్స్ కాదు, super twelve bumper twenty four ఇవ్వచ్చు. ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్ల అప్పు, పైగా లక్ష యాభై నాలుగు వేల కోట్ల అప్పు చేశారు ఈ కూటమి ప్రభుత్వం. ఎందుకు చేశారు? జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మూడు లక్షల ముప్పై వేల కోట్లు ఎంతో అప్పు జరిగితే రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు డైరెక్ట్ బ్యాంక్ ట్రాన్స్ఫర్ ద్వారా ప్రజలకు ఇచ్చారు. డెబ్బై వేల కోట్ల నష్టం వచ్చింది రెండేళ్లలో కోవిడ్ వల్ల. ఆదాయం తగ్గిపోగా వ్యయం ఎక్కువైంది. అయినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినవన్నీ ఇచ్చారు. ఇలా కల్లిబొల్లి మాటలు ఎప్పుడూ చెప్పలేదు, అబద్ధాలు చెప్పలేదు, బీద ఏడుపులు ఏడవలేదు. జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే నాటికి దాదాపు ఎనిమిది వేల కోట్లు మన ఖజానాలో ఉంటే చంద్రబాబు నాయుడు రెండు వేల పంతొమ్మిదిలో దిగిపోయే నాటికి వంద కోట్లు ఖజానాలో ఉంది. ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేసి బీద ఏడుపులు ఏడ్చారా? ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేసి మంగళవారం మాటలు మాట్లాడారా? దానివల్ల ఇవ్వలేకపోతున్నా, దీనివల్ల ఇవ్వలేకపోతున్నా అని మిమ్మల్ని అడుగుతున్నాను.
ఎందుకు? ఇప్పుడు నీతి నిజాయితీ అనేది బయట చెప్తేనో పచ్చ మీడియాలో ఊదరగొడితేనో ఉండదండి. అది ఇక్కడ ఇక్కడ ఉంటుంది. ప్రజలకు మంచి చేయాలన్న తపన. చంద్రబాబు నాయుడు ఎప్పుడు చేస్తాడు, దీనివల్ల నాకు నా కొడుకు మైలేజ్ వస్తుంది అంటేనే చేస్తాడు. జగన్మోహన్ రెడ్డి గారు అలా కాదు. కులం చూడం, మతం చూడం, ప్రాంతం చూడం, పార్టీలు చూడం. ఒకసారి నేను గెలిచిన తర్వాత నేను రాష్ట్రానికి ముఖ్యమంత్రిని, కానీ నా పార్టీ వాళ్ళకు మాత్రమే కాదు అని చెప్పేసి అందరికీ మంచి చేశారు. ఆ విషయంలో కొంచెం మా కార్యకర్తలు ఇబ్బంది పడ్డ మాట వాస్తవం, మేము అనుకునేది జరగలేదు అని అందరినీ సమానంగా చూశారు జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు అలా కాదు, వాళ్ళ కార్యకర్తలకి ఏమి చెయ్యకండి అని డైరెక్ట్ బయటకు వచ్చి చెప్పే వ్యక్తిత్వం చంద్రబాబు నాయుడుది. ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నా అంటే, నారా లోకేష్ ఎలక్షన్స్ ముందు జాఫర్తో మాట్లాడుతూ ఏమన్నాడు కూడా అది కూడా వినిపిస్తుంది చూడండి. మిమ్మల్ని మీకు గుర్తు చేస్తున్నా, లేకపోతే మీరు మర్చిపోతారు. ఇది ఇన్స్టెంట్ కాఫీ కాలం, మీకు ప్రతిసారి గుర్తు చేస్తూ ఉండాలి. ఒకసారి ఏమన్నాడు వినండి. ఎలక్షన్స్కి ముందు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో యువగళం పాదయాత్రలో భాగంగా అప్పుడు పద్నాలుగు లక్షల కోట్ల అప్పు ఉందని ఊదరగొట్టిన ఆ సమయంలో నారా లోకేష్ జాఫర్ గారితో చెప్పిన మాట ఒక్కసారి వినండి. మీకు గుర్తుందా? గుర్తు లేకపోతే మళ్ళీ ఉన్నాను కదా మనం చెప్పడానికి, మనం ఉన్నాం కదా, ఒకసారి వినండి.
రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏంటంటే అప్పు చేస్తే కానీ ఉద్యోగస్తులకు డబ్బులు ఇవ్వలేని, జీతాలు ఇవ్వలేని పరిస్థితి ఉన్నప్పుడు ఈ హామీలకు రేపు మీరు ఒక లీగల్ శానిటీ తీసుకురాగలుగుతారా?
ఇచ్చిన ప్రతి హామీకి క్యాల్కులేషన్ చేస్తే ఎంత ఖర్చు అవుతుందో తెలుసుకున్న, ప్రాజెక్ట్ వ్యూ ఏంటి, ఎలా అమలు చేయాలో తెలుసుకున్న తర్వాత నేను హామీ ఇచ్చాను. ప్రజలు ఒకవేళ నేను చేయకపోతే ఇదే కాలర్ పట్టుకుని నిలదీసే హక్కు కూడా కల్పించాను.
ఇప్పుడు మా కెమెరా సాక్షిగా ఈ ముప్పై ఒక్క హామీలకు రేపు జనసేన టీడీపీ ఉభయ సంయుక్తంగా నిర్వహించే రిలీజ్ చేసే ఒక మేనిఫెస్టోలో ఆ అంశాలు పొందుపరుస్తారా?
నాకు ఇప్పుడు super six manifesto very clear. ఇది మా అష్యూరెన్స్, పూర్తి చేస్తానని నేను చెప్తున్నా. కెమెరాలు ఉన్నాయి, రికార్డ్ చేసుకోండి. ఇచ్చిన ముప్పై ఒక్క హామీలు తప్పనిసరిగా మేము అమలు చేస్తాం.
కానీ.
As on June twenty four వాళ్ళు సపరేట్ గా అడిగారు కాబట్టి సపరేట్ గా చెప్తాం అధ్యక్ష. ఐదు లక్షల పంతొమ్మిది వేల నూట తొంభై రెండు వేల కోట్ల రూపాయల as on December thirty first అధ్యక్ష, ఆ రోజుకి స్టేట్మెంట్స్ రెడీ అయినాయి కాబట్టి ఐదు లక్షల అరవై మూడు వేల మూడు వందల డెబ్బై ఆరు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఉంటే పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ కి లక్ష యాభై మూడు వేల నాలుగు వందల ఇరవై నాలుగు వేల కోట్ల అప్పు ఉంది అధ్యక్ష. ఆర్థిక వ్యవస్థ చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇంకా డబ్బులు లేవు. పది లక్షల రూపాయలు అప్పు చేసి వెళ్ళిపోయారు. అప్పు ఇచ్చేవాళ్ళు కూడా.
పయ్యావుల కేశవ్ గారు డిసెంబర్ గత డిసెంబర్ వరకు ఎంత అన్నాడో ఒకసారి మళ్ళా వినండి.
As on June twenty four వాళ్ళు separate గా అడిగారు కాబట్టి సపరేట్ గా చెప్తాం అధ్యక్ష.
June twenty
ఐదు లక్షల పంతొమ్మిది వేల నూట తొంభై రెండు వేల కోట్ల రూపాయల as on December thirty first అధ్యక్ష, ఆ రోజుకి స్టేట్మెంట్స్ రెడీ అయినాయి కాబట్టి ఐదు లక్షల అరవై మూడు వేల మూడు వందల డెబ్బై ఆరు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఉంటే పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ కి లక్ష యాభై మూడు వేల నాలుగు వందల ఇరవై నాలుగు వేల కోట్ల అప్పు ఉంది అధ్యక్ష.
ఐదు లక్షల అరవై వేలు ప్లస్ లక్ష యాభై వేలు ఎంత అండి? ఏడు లక్షల పదివేల కోట్లు. ఎప్పుడు? డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ వరకు. సో అందులో ఇరవై వేలు తొంభై వేల కోట్లు చంద్రబాబు నాయుడు అప్పు చేశాడు డిసెంబర్ నాటికి. సరిపోలేదండి. డిసెంబర్ నాటికి ఏడు లక్షల పదివేల కోట్లు అప్పు ఉంటే చంద్రబాబు ఏమంటాడో వినండి మళ్ళీ.
ఆర్థిక వ్యవస్థ చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇంకా డబ్బులు లేవు. పది లక్షల రూపాయలు అప్పు చేసి వెళ్ళిపోయారు. అప్పు ఇచ్చేవాడు కూడా కనపడడం లేదు.
పది లక్షల కోట్లు అప్పు చేసి వెళ్ళిపోయారు అని చెప్పేసి చంద్రబాబు అంటాడు. డిసెంబర్ నాటికి వీళ్ళ ప్రభుత్వం వచ్చిన ఆరు నెలల్లో వీళ్ళు చేసిన అప్పు కలిపి ఏడు లక్షల పదివేల కోట్లు అని చెప్పేసి పయ్యావుల కేశవ్ గారే చెప్తున్నారు. ఈయనకు పది లక్షల కోట్లు ఎక్కడి నుంచి వచ్చింది? ఎలక్షన్స్ ముందు పద్నాలుగు లక్షల కోట్లు అంటే సగానికి సగమే కదా. చంద్రబాబు నాయుడు గారి కుమారుడైన నారా లోకేష్ గారు అప్పట్లో ఏమన్నారు? మేము ఎలాంటి ఖర్చు అవుతుందో మేము లెక్కేసుకున్నాము, మా దగ్గర ఎలా దానికి అంటే ఈ సూపర్ సిక్స్లకు ఆ ముప్పై ఒక్క పథకాలకు ఎలా డబ్బులు ఇవ్వాలో మా దగ్గర ఐడియాలు ఉన్నాయి, అన్నీ ఆలోచించి అంటే రాష్ట్రంలోని అప్పులు జాఫర్ అడిగాడు, ఉద్యోగస్తులకు డబ్బులు ఇవ్వడానికే మన దగ్గర డబ్బులు లేవండి అంటే, లేదు లేదు మేము అన్నీ కూడా ప్లాన్ వేసుకున్నాము. మళ్ళీ వినండి, మళ్ళీ వినండి, వినాలి వినాలి, మళ్ళీ వినండి.
రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏంటంటే అప్పు చేస్తే కానీ ఉద్యోగస్తులకు డబ్బులు ఇవ్వలేని, జీతాలు ఇవ్వలేని పరిస్థితి ఉన్నప్పుడు ఈ హామీలకు రేపు మీరు ఒక లీగల్ శానిటీ తీసుకురాగలుగుతారా?
డబ్బు
ఇచ్చిన ప్రతి హామీకి క్యాల్కులేషన్ చేస్తే ఎంత ఖర్చు అవుతుందో తెలుసుకున్న, ప్రాజెక్ట్ వ్యూహం ఏంటి, ఎలా అమలు చేయాలో తెలుసుకున్న తర్వాత నేను హామీ ఇచ్చాను.
ఒక్కొక్క పథకానికి ఎంత ఖర్చు అవుతుందో తెలుసుకున్నాడంట, ఎలా ఆ ప్రాజెక్టుకి డబ్బులు సమకూర్చుకోవాలని అన్ని ప్లాన్లు వేసుకొనే చెప్పాడంట. అధికారంలోకి వచ్చిన వెంటనే సూపర్ సిక్స్ ఇస్తాను. పయ్యావుల కేశవ్ గారు చెప్పినట్లు మేము దిగిపోయినాటికి అప్పులు ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్లు అసెంబ్లీ సాక్షిగా ఆయన చెప్పింది వినిపించను. తర్వాత చంద్రబాబు నాయుడు వచ్చేసి ఎలక్షన్స్ ముందేమో పద్నాలుగు లక్షల కోట్లని, ఎలక్షన్స్ తర్వాత పది లక్షల కోట్లు అంటున్నాడు. నాలుగు లక్షల కోట్లు తగ్గింది కదా, సూపర్ సిక్స్ ఇవ్వచ్చు కదా. పద్నాలుగు లక్షల కోట్లు ఉన్నప్పుడే సూపర్ సిక్స్ ఇస్తా అన్నాడు, ఇప్పుడు పది లక్షల కోట్లు అన్నప్పుడు సూపర్ సిక్స్ ఇవ్వచ్చు కదా. కానీ అప్పు పుట్టట్లేదంట. అప్పేం అవసరం ఉంది, సంపద సృష్టిస్తా అన్నావు కదా, ఇంకా అప్పుతో పనేముంది? ఒక్కదానికి ఒక్కదానికన్నా లింక్ ఉందండి, సింక్ అవుతుంది ఏదన్నా. అంటే మిమ్మల్ని గొర్రెలను చేయడం కాదండి, ఎలక్షన్స్ ముందర మిమ్మల్ని గొర్రెలు చేయడం కదా. ఇప్పుడు వాళ్ళు మాట్లాడే మాటలు ఏంటంటే అసలు మీరు ఎవ్వరూ వద్దంటున్నారంట, వాళ్ళు పథకాలు ఇవ్వాలనుకుంటున్నా కానీ వద్దంటున్నారంట. అసలు ఓన్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకే కావాలంటే ఎవరికి వద్దంట, ప్రజలకు వద్దంట, పథకాలు వద్దంట, చంద్రబాబు నాయుడు విజనరీయే కావాలంట, ఇంకా మిగతా ఏమొద్దంట. దీన్ని ఏ విధంగా అభివర్ణించాలో నాకైతే అర్థం కావట్లేదండి. What I'm seeing, ఆవేదన కలుగుతుంది, ఆవేశం వస్తుంది, ఎక్కడ ఎటు వెళ్ళిపోతుంది దేశం, ఎటు వెళ్ళిపోతుంది రాష్ట్రం. కొసమెరుపు ఒకటి ఉంది, అది కూడా చూడండి.
నేను కూడా బటన్ నొక్కచ్చు, కానీ నేను బటన్ నొక్కలా.
ఓకే,
నేరుగా మీ దగ్గరకు వచ్చా, మీ సమక్షంలో మాట్లాడుతున్నా, మీ కష్టాలు నేను అర్థం చేసుకోవడానికి వచ్చాను. ఏదో వచ్చినప్పుడు ఇంత మునుపుండే పాలకులు వచ్చుంటే ఇక్కడుండే మీ కొబ్బరి చెట్లు గోవిందా, ముందు కొబ్బరి చెట్లు వెళ్ళిపోయిండేటివి. అంటే ఒక నాయకుడు వస్తే ప్రజాహితం కోసం వచ్చినప్పుడు చెట్లు నరికేయడం, లేకుంటే ఎక్కడికక్కడ పరదాలు కట్టేయడం, అనేక సమస్యలు. ఇంకైతే కొంతమంది ఇళ్ళ నుంచి బయట రానియకుండా నెత్తిన చేపెట్టడం, ఇలాంటివన్నీ కూడా నేను ఒక నెగతాళి చేయడం లేదు. కానీ నేను చెప్పేది ఏంటంటే ఎప్పుడు కూడా ప్రభుత్వం అనేది ఒక బాధ్యతగా ఉండాలి.
ఈ కబుర్లకి ఏం తక్కువ లేదు చంద్రబాబు. నువ్వు ప్రజల మధ్యలోకి వచ్చినావు, బటన్ నొక్కాలంటే నొక్కచ్చు. ఇంతకుముందు అన్నాడు కదా, ముసలోళ్ళైనా పిల్లోళ్ళైనా బటన్ నొక్కుతారు, కానీ నేను ప్రజల మధ్య ప్రజల మధ్యకి వచ్చి ఏం చేస్తున్నావు? జగన్మోహన్ రెడ్డి గారు వస్తే చెట్లన్నీ నరికేసేవాళ్ళంట. అది శుద్ధ అబద్ధం అండి. ఒక్క ఆధారం తీసుకురండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నేను వస్తున్న చెట్లు నరికేయండి అని చెప్తారా? ఏ ముఖ్యమంత్రి కూడా చెప్పరు. ఎక్కడ నరికారు, ఎవరు నరికారు తీసుకురండి. ఎన్ని మీటింగ్లలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, చెట్లు నరకలేదు ఏం లేదు. అవన్నీ కూడా అంటే జనాలను పిచ్చోళ్ళని చేయడంలో వీళ్ళు సక్సీడ్ అయినారని వాళ్ళు ఫీల్ అవుతున్నారు. చెట్లు నరికారో లేదో అని చెప్పేసి ఆధారాలు తీసుకురామని మేము ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాం. కానీ అప్పనంగా యాభై తొమ్మిది ఎకరాలు ఎకరాలు ఎకరాలే లేపేశారని ఆధారాలు ఉన్నాయి. యాభై తొమ్మిది ఎకరాలు లేపడేశారని చెప్పేసి ఆధారాలు ఉన్నాయి. దాని గురించి మాట్లాడు చంద్రబాబు. ఏదో చెట్లు నరికాడు, అవి అబద్ధం, పచ్చి అబద్ధం. ఆధారాలు తీసుకురండి. కానీ మేము ఆధారాలతో సహా మేము వారం రోజుల నుంచి చెప్తున్నాం, యాభై తొమ్మిది ఎకరాలు అప్పనంగా హాంఫట్. ఒక చెట్టుకే నువ్వు ఇంత ఫీల్ అయితే ఒక్కొక్క ఎకరాలు వందల చెట్లు వేయచ్చు. యాభై తొమ్మిది ఎకరాలు వేసుకున్నా వాస్కోడిగామ హాంఫట్ లేపినారట్నే లేపడేశారు. వాళ్ళ వాళ్ళకే, వాళ్ళ మనుషులకే. తానా తందానా అని ఏదో ఆ తానా ఉంది కదా, తానాలో పనిచేసినారంట. ఆ తానా వాళ్ళే ఇప్పుడు వస్తారంట, వాళ్ళే ఇన్వెస్టర్లు, వాళ్ళే ప్రమోటర్లు, వాళ్ళే ఆఫీస్ బేరర్లు, వాళ్ళే సెక్యూరిటీ. వద్దులేండి, ఇంకా అది నవ్వుల పాలవుతుంది, ఇంకా అంతకంటే నేను ఎక్కువ చెప్పలేను. ఎకరాలు ఎకరాలు లేపేశారు కదా బాబు, ఎకరాలు ఎకరాలు లేపేసినారు. మళ్ళా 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 చెప్తా, ఎకరాలు ఎకరాలు లేపేసినారు, చెట్లు నరికినారంట. సొట్ట కూతలు ఎవరైనా కొయ్యగలరు. మీ స్థాయికి, మీ పెద్దరికానికి, మీ వయసుకి కొంచెం ఆలోచించి మాట్లాడండి బాబు గారు. ప్రతిదీ అబద్ధమేనా? పది లక్షల కోట్లు అన్నారు, అది అబద్ధం. మీ పయ్యావుల కేశవే చెప్పినాడు. చెట్లు నరికారు అంటారు. ఏడ నరికినారు తీసుకురా బాబు, ఒక ఫోటో తీసుకురా, ఒక వీడియో తీసుకురా. ఏడ నరికినారు, ఏంటికి నరుకుతారు? జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారా ఆ నేను వచ్చిన చోట్ల చెట్లు నరకమని? ఏంటికి చెప్తారు? ఒకసారి ఆలోచన చేయండి. ఎవడైనా కానీ ఇప్పుడు మాట్లాడేటప్పుడు మీనింగ్ ఉండాలా ఏదానికైనా కానీ. మోటివ్ అనేది ఏంది? చెట్లు నరకడానికి మోటివ్ ఏంది? ఏంది మోటివ్ ఏంది? ఇండ్లలో ఉంటారంటే అందరూ ఇంట్లో పోయి చేయి పెడతారు. ఇంట్లో ఉంటే చెయ్యి ఎట్లా పెడతారు? జగన్మోహన్ రెడ్డి గారు పోయి తలుపు కొట్టి మరీ చేయి పెడతారా? అంటే ఇంకా ఇంకా వయసు అయిపోయి ఏం మాట్లాడాలో తెలియక, ప్రజలకు ముఖాలు చూపించుకోలేక ఇంకా డ్రామాలు చేసుకుంటా. ఇప్పుడు ఈ బస్ సూపర్ సిక్స్ ప్రజల మధ్యలో ఉండవులే. అధికారంలోకి వచ్చిన వెంటనే అన్నారు సూపర్ సిక్స్ ఏంటి, ఎవరు వద్దన్నారు? మేము వద్దన్నామా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వద్దనిందా? ఇంకా ఏమి జరిగినా జగన్మోహన్ రెడ్డి గారి మీద పడడము, పడి ఏడవడము, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేసినట్టు చేసేదంతా వీళ్ళు చెప్పేటి అన్ని అబద్ధాలే అండి. ఇప్పుడు మీకు మూడు వీడియోలు చూపించిన. నారా లోకేష్ ఏమన్నాడు, పద్నాలుగు లక్షల కోట్ల అప్పున్నా కానీ జాఫర్ అడిగాడు, అడిగాడా లేదండి? అసలు జీతాలు ఇవ్వడానికి డబ్బులు ముప్పై ఒక్క పథకాలు ఎట్టిస్తారంటే మాకు ఆ ప్రాజెక్టులకు ఖర్చు ఎంత అవుతుందో తెలుసు, ఎక్కడి నుంచి డబ్బులు క్రియేట్ చేయాలో మాకు తెలుసు, మేము అన్ని ప్లాన్ చేసుకున్నాం అన్నాడు. అధికారంలోకి వచ్చిన వెంటనే ఇస్తాను అన్నాడు. అప్పుడు వాళ్ళు చెప్పింది పద్నాలుగు లక్షల కోట్లు. తర్వాత పయ్యావుల కేసు అసెంబ్లీ సాక్షిగా ఏం చెప్పాడు? ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్లు వీళ్ళు దిగిపోయినాటికి గత డిసెంబర్ నాటికి ఏడు లక్షల పదివేల కోట్లు. చంద్రబాబు నాయుడు గారు అరవై డెబ్బై వేల కోట్లు అప్పు చేశారని మనం కూడా చెప్పాం. ఏది డిసెంబర్ నాటికి, మీకు తెలుసు, మీ అందరికీ తెలుసు. కానీ చంద్రబాబు నాయుడు ఏమంటాడు? ఇంకా ఇప్పటికీ నిస్సిగ్గుగా పది లక్షల కోట్లు అప్పు అంటాడు. సరే, పది లక్షల కోట్లు అప్పు అయినా కానీ పద్నాలుగు లక్షల కోట్లు అప్పుడే మీరు సూపర్ సిక్స్ అన్నారు కదా, పది లక్షల కోట్లు అప్పు అయినప్పుడు ఇంక ఇవ్వడానికి ఏమి నొప్పి అంటే మాకు ఆ అప్పు పుట్టట్లే, మళ్ళీ నేను సంపద సృష్టించి ఇస్తా అంటాడు. ఇంకా అప్పు ఎందుకు? మళ్ళీ దానికి సమాధానం ఉండదు. ఇంక ఎట్లా చేయాలబ్బా వీళ్ళతో, మీరే చెప్పండి. ఇంకా నాకు ఇంతకంటే ఇంకా నాకు కంఠశోష వస్తుంది తప్పితే ఇంక ఇంతకంటే నాకు ఎట్లా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. మిమ్మల్ని నిండా ముంచినాడు, పోయాం మోసమని పాడుకోవాల్సిందే. అది.